Hello friends, this is Sandhya. ఈరోజు ఆంధ్ర స్టైల్లో క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికైతే నేను హాఫ్ కిలో క్యాలీఫ్లవర్ని తీసుకున్నాను. దీన్ని క్లీన్గా ఇలా పీసెస్ కింద కట్ చేసుకుని గోరువెచ్చని నీటిలో కొద్దిగా సాల్ట్ వేసి క్లీన్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచండి. గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది, బాగా వేడిగా ఉన్న అవసరం లేదు. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత చల్లని నీటిలోకి తీసుకుని ఇంకొకసారి కడగండి. ఇలా కలుపుతూ కడగండి. ఇసుక అనేది ఏమైనా ఉంటే కిందకి దిగుతుంది. ఇలా టూ టైమ్స్ కడిగిన తర్వాత ఒక పొడిగుడ్డ మీద అయితే వేసి ఒక థర్టీ మినిట్స్ ఆరబెట్టండి. ఇప్పుడైతే కప్పు కొంచెం తక్కువగా కారం తీసుకోండి. నేను నాలుగు నిమ్మకాయలను అయితే రసం పిండి ఉంచాను. అలాగే హాఫ్ కప్పు ఆవు పిండి, కొద్దిగా సాల్ట్ ఎంత పడితే అంత, అలాగే వెల్లుల్లి ఒలిచి పెట్టుకున్నాను, అలాగే వేరుశనగ నూనె. ముందుగా అయితే ఆరిన తర్వాత క్యాలీఫ్లవర్లో కారం వేయండి. తర్వాత వచ్చేసి హాఫ్ కప్ తీసుకున్నాం కదా, ఆవు పిండిని కూడా వేయండి. ఇలా రెండు వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలా కలపండి. తర్వాత వచ్చేసి సాల్ట్ ఎంత పడితే అంత వేయండి. తక్కువ వేసుకున్నా పర్వాలేదు కానీ ఎక్కువైతే వేయకండి, చూసుకునైనా వేసుకోవచ్చు సాల్ట్ని అయితే. ఇలా సాల్ట్ వేసాక ముక్కలకి పట్టేలా కలపండి. కలిపిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు ఉన్నాయి కదా, నేనైతే ఒలిచేసాను తొక్కని. వెల్లుల్లి రెమ్మలు వేసి నిమ్మరసం నాలుగు కాయలు తీసుకున్నాను నేను, నాలుగు కాయలు రసం పిండేసాను. ఇలా మొత్తం మిక్స్ చేసి దీంట్లో అయితే వేరుశనగ నూనె అయితే వేయండి. ముక్కలకు పట్టేంత వరకు వేరుశనగ నూనె అయితే వేసి ఇలా జార్లోకి అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే పైన వేసి మూత పెట్టి ఒక టూ డేస్ తర్వాత టూ అవర్స్ ఎండలో పెట్టి వేడివేడి అన్నంలో కనుక ఈ క్యాలీఫ్లవర్ పచ్చడిని వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.